హాయ్ హలో, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఎమ్మి ఎమ్మిగా Aloo Bonda ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మనకు కావాల్సింది ఉడికించిన బంగాళదుంపల్ని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. దీనిలోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, గరం మసాలా, సాల్ట్, కారం ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు శనగపిండి తీసుకుని ఈ విధంగా జల్లించుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్, బేకింగ్ సోడా, వాము వేసి మనం మిర్చి బజ్జీలకి ఎలా అయితే పిండి కలుపుకుంటామో ఇలా థిక్గా అయ్యే వరకు ఈ పిండిని కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం ఆలు బోండాకి మిక్స్ చేసుకున్నాం కదండి, దాన్ని ఇలా బాల్స్ చేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఈ బాల్స్ని శనగపిండిలో ముంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ Aloo Bonda అనేది చాలా ఎమ్మీగా ఉంటుంది. ట్రై చేసిన వాళ్ళు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. నెక్స్ట్ మీరు టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా Aloo Bonda అనేది ప్రిపేర్ అయిపోయినట్టు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.